పార్టీలు అన్ని వర్గాల ప్రజలు మెచ్చినటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి మన నుంచి దూరమై ఏడాది కాలం పూర్తయింది. అప్పటికే ఏచూరి గారు ఉన్నంతకాలం ఈ దేశంలో కష్టజీవుల హక్కులను కాలరాస్తూ మతం రంగుతో మత ఉన్మాదాన్ని సృష్టిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీలకు వ్యతిరేకంగా అనేక రకాల పోరాటాలు నిర్మించి ఈ దేశంలో శ్రామిక వర్గాన్ని అందరినీ కూడా కుల మత లింగ భేదం లేకుండా అందరినీ ఐక్యంగా కలిసించే దానికోసం అవిశ్రాంతంగా శ్రమించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఎర్రజెండా ముద్దుబిడ్డ, సుందరయ్య వారసుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు మన సిపిఐఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆయన ఉన్నంతకాలం కూడా ఉద్యమాలకు మొదలుపెట్టి ఈ దేశంలో పేద ప్రజల ఉద్యమాలని ముందుకు తీసుకెళ్లే దానికోసం అనేక రూపకల్పనలు చేసి ఆ ఉద్యమాలని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆయన కాలంలోనే పశ్చిమ బెంగాల్, త్రిపుర, అలాగనే కేరళ లాంటి రాష్ట్రాల్లో ఎర్రజెండా ఎలా అధికారంలోకి వస్తుందనేటువంటి దాని మీద ఆలోచన చేసి అలాంటి దిశ నిర్దేశం చేసి కేరళలో రెండోసారి కూడా మన ఎర్రజెండాను అధికారంలో ఉంచడం కోసం దానికి కావాల్సినటువంటి విషయాలన్నింటినీ తెలియజేసి దానికి దిశానిర్దేశం చేసినటువంటి ఒక గొప్ప మేధావి, ఒక మహాశక్తి అయినటువంటి ఏచూరి గారు. ఆయన ఇచ్చినటువంటి ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో, ఆయన చూపినటువంటి ఎర్రజెండా పోరుబాటు ఏదైతే ఉందో ఆ పోరుబాటులో కార్మిక వర్గంగా మనందరం కూడా కష్టపడి పనిచేస్తే మన యొక్క రాజ్యం వచ్చే అవకాశం ఉంది. అందుకని ఆయన లేకపోయినప్పటికీ ఆయన ఇచ్చిన సిద్ధాంతం మన దగ్గర ఉంది. ఆ సిద్ధాంతాన్ని మనం ఆచరణలో పెట్టి దానికోసం శ్రమిస్తే గ్యారంటీగా కార్మిక వర్గ రాజ్యం వస్తుందనేటువంటిది నిజం. ఎందుకంటే దాన్ని అమలు చేస్తేనే ఈరోజు మన భారతదేశంలో కేరళ రాష్ట్రంలో రెండోసారి సిపిఎం పార్టీని, కార్మిక వర్గ పార్టీని అక్కడ ఎన్నుకోవడం జరిగింది ప్రజలు. అందుకనే అలాగా తెలంగాణ ప్రాంతంలో భారతదేశం అంతా రావాలంటే కష్టపడి పనిచేసే శ్రామిక వర్గం మొత్తం కూడా ఆ దిశగా ఆలోచించి ఇది నా జెండా, ఇది నా పార్టీ, ఇది నా ఓటు అనేటువంటి ఆలోచనతో మన జెండాను మనం గెలిపించుకుంటూ మన హక్కులు మనం కాపాడుకునే దానికోసం మనం పనిచేస్తే గ్యారంటీగా మన ఉద్యమం అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చినాడు హమాలీ కార్మికుల సమస్యలతో పాటు సమస్త ప్రజల కష్టజీవుల సమస్యల పరిష్కారం అనేటువంటి ఒక సువర్ణ అవకాశం కలిగింది. కాబట్టి ఆ అవకాశాన్ని చేజిక్కించుకోవడం అంటే మన సీతారాం ఏచూరి గారికి ఈరోజు పువ్వు వేసి నివాళులర్పించడం అంటే కాదు, ఆ కామ్రేడ్ చూపిన ఎర్రబాటులో ముందుకు ప్రయాణం చేసి కష్ట నష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే అలాంటి వాటన్నింటిని పక్కన పెట్టి ఎన్ని నిర్బంధాలు ఎదురైనా కూడా ముందుకెళ్తే పని అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నిర్బంధాలంటే గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందిరా పార్కును ధర్నాలు చేయకుండా తీసేయడం కోసమని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ దాన్ని ముళ్ళకంచె వేసేసి దాంట్లో ధర్నాలు చేయకుండా ఆపితే అసలు నువ్వెవరు ధర్నా చేయకుండా ఆపటానికి అని చెప్పని ఆనాడు ఏచూరి గారు ఇచ్చిన పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వర్గం, కమ్యూనిస్ట్ పార్టీలు అందరం కలిసి వెళ్ళి ఇందిరా పార్క్ని మనమే ముళ్ళకంచె పెట్టేసి ఆక్రమించుకున్నాము. ఆ తర్వాత ఇందిరా పార్క్ మళ్ళా ధర్నా చౌక్గా తిరిగి పునరుద్ధరించడం జరిగింది. అంటే కారణం ఏచూరి గారు చూపినటువంటి పోరాట బాటలో మనం ప్రయాణం చేశాం కాబట్టి ఆ రోజు ఇందిరా పార్క్ని మళ్ళా కార్మికుల కష్టజీవుల యొక్క ధర్నా చౌక్గా హస్తగతం చేసుకున్న పరిస్థితి ఉంది. ఈ రోజు వరకు కేసీఆర్ పోయి రేవంత్ రెడ్డి వచ్చినా, రేవంత్ రెడ్డి పోయి ఇంకెవరు వచ్చినా సరే ధర్నా చౌక్ మీద ఏదేసే ఆలోచన రాదు, ధర్నా చౌకులు అమ్ముకునే ఆలోచన రాకోకుండా ఉంది అని అంటే ఆ రోజు ఏచూరి గారు మనం చూపించినటువంటి పోరాట పటిమతోనే మనం ఆ రోజు వెళ్ళాము. ఆనాడు నా చెయ్యి ఇరిగింది పోలీసులు కొడితే తర్వాత మనం చాలా మంది వచ్చారు హైదరాబాద్ చూడటానికి గాంధీ హాస్పిటల్ కూడా వచ్చారు. అంటే అలాంటి నిర్బంధాలు ఎదురైనా సరే, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే ఆ యొక్క ఎర్రజెండా చూపిన బాటలో, ఆ కామ్రేడ్ చూపినటువంటి బాటలో మనం నడిస్తే మన రాజ్యం అధికారంలోకి వస్తుంది గ్యారంటీగా. ఆ అధికారం రావాలంటే మనం పనిచేయాలి. ఎప్పుడు ఏం పని చేయడం మూటలు మోయటం ఒకటే కాకుండా ఎర్రజెండా చూపించినటువంటి పోరాట మాటలో నాలుగు వింటమే కాకుండా ఆ పని చేయడం కోసం పనిచేయాలి. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అనే ప్రశ్నే ఎదురవుతుంది మన మనసులో వినేటప్పుడు. ఎందుకంటే ఏం చేయాలో తెలియదు కాబట్టి చేయాలంటున్నారు కాబట్టి. అందుకని ఏం చేసేది ఏం లేదు. మనం ఉన్న నివాస ప్రాంతంలో మన హమాలీ కార్మికులు ఉండేటువంటి ఇంటి, మనం ఎక్కడైతే ఉంటామో నివాసంగా ఇల్లు, ఆ ప్రదేశంలో సైడ్ డ్రైనేజీలు, దోమల మందు చల్లుతున్నారా లేదా, సీసీ రోడ్లు ఉన్నాయా లేవా, వీధి లైట్లు వెళ్తున్నాయా లేదా, బ్లీచింగ్ చల్లుతున్నారా లేదా, ఇలాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలన చేసి వాటిని మనం సేకరించి ఆ ఇంటింటికి మన సంఘం ఆధారంలో మనమే తిరిగి దరఖాస్తు మీద సంతకాలు పెట్టించి వాళ్ళ కూడా రమ్మని వాళ్ళ పంచాయతీ ఆఫీసులో మనం ధర్నా చేయాలి. దాంతో ఆ మురికి వాడ సమస్యల పరిష్కారం అయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే ఒక హమాలీ వర్కర్గా నీవు చైతన్యం పొంది మిగతా వాళ్ళని చైతన్యం కల్పించి నీ కాలనీని బాగు చేసుకునే దానికోసం చేసే పోరాటం కూడా ఆయన చూపించిన ఎర్రబాట పోరాటమే. దాంతో అక్కడ ప్రజలు చైతన్యం అవుతారు. ఇది నా కర్మ, ఇక మా గూడెం ఇంతే ఉంటుంది, మా వాడు ఇంతే ఉంటుంది, మా బజార్ ఇంతే ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన నుంచి బయటకు పోయి పోరాడితే పరిష్కారం ఉంది అనేటువంటి ఒక ఆలోచన వాళ్ళ మనసులో ప్రేరేపించడం. ఆ ప్రేరేపించడం వల్ల సమస్య వస్తే ఇది నా కర్మ, ఇది నా దరిద్రం, నేను పోయిన జన్మలో చేసిన పాపం, అందుకే దేవుడు నాకు శిక్ష చేసిండు అనేటువంటి ఈ మూర్ఖపు మాటలన్నింటినీ మర్చిపోయి నాకు సమస్య ఎదురైంది, నేను ఎర్ర జెండా పట్టుకుంటా, పోరాటం చేస్తా, సాధిస్తా, సమస్యను పరిష్కారం చేస్తా, నేను తలుచుకుంటే నా జెండా భుజం మీద ఉంటే ఏదైనా సాధించగలనటువంటి ఆత్మస్థైర్యాన్ని మనం కల్పించుకుంటూ మన ప్రాంతంలో ప్రజలకు కల్పించడమే సీతారాం ఏచూరి గారికి ఇచ్చేటువంటి ఘన నివాళి. అందుకనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం 2 సంవత్సరాలు అయిపోయినప్పటికీ అధికారంలో కాంగ్రెస్ వచ్చి ఇవాళ వరకు పంచాయతీ ఎన్నికలు జరగల, ప్రతి పంచాయతీలో బ్లీచింగ్ చల్లట్లేదు, వీధి లైట్ చల్లట్లేదు, డ్రైనేజీలు లేవు, సిమెంట్ రోడ్డు లేదు, దోమల ముందు చల్లట్ల, సమస్యలతో సతమతం అవుతున్నారు పేదవాళ్ళందరూ, ప్రజలందరూ కూడా. అలాంటి పేదవాళ్ళ సమస్యల పైన మీరందరూ కూడా మీ ప్రాంతంలో ఉన్న సమస్యలు గుర్తించి చెప్తే నేను కూడా వస్తా, మనందరం కలిసి ఇంటింటి తిరుగుదాం, సమస్యల పైన సంతకాలు పెట్టిద్దాం, అక్కడ పంచాయతీ ఆఫీస్ ముందే వచ్చిన జనంతో ధర్నా చేద్దాం. అప్పుడు మనం సీతారాం ఏచూరి గారికి ఇచ్చేటువంటి నివాళిని గొప్పదవుతుంది. ఆయన చూపిన పోరాట బాటని మనం ముందుకు తీసుకెళ్ళిన బాధ్యత. అందుకనే ఎప్పుడైనా ప్రజలు పేదలు ఎదుర్కొన్న సమస్యల పైన పని చేయటం, ఉద్యమం చేయటం, పోరాటం చేయటం, సంతకాలు సేకరణ చేయటం, ప్రజలను పోరాటంలో తీసుకురావటం, కర్మ లేదు, నీ బొంద లేదు, ఎర్రజెండా ఉంది మన పక్కన, సమస్య పరిష్కారం అయినటువంటి విషయాన్ని ప్రజలకు చెప్పి వాళ్ళ చైతన్యవంతం చేయటమే, మనం చైతన్యవంతం అవటమే ఏచూరిగా చూపించినటువంటి ఎర్రబాట పోరుబాట. అందుకని ఆ పోరుబాటలో మనం నడవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు వాడవాడన కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, లింగ భేదం లేకుండా స్త్రీ పురుషులు అందరూ కలిసి ఈ రోజు ఏచూరి గారి వర్ధంతి దేశం మొత్తం మనం ఉన్న ప్రతి చోట కూడా జరుగుతూ ఉంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది బీజేపీ కార్యకర్తలు కూడా సైలెంట్గా జరుపుకుంటున్నారు, చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ పార్టీకి వ్యతిరేకం కాబట్టి చెప్పకుండా దొంగతనం కూడా చేస్తున్నారు. అంటే ఏచూరి గారు మతత్వంతో మునిగిపోయినటువంటి, కాషాయంతో మునిగిపోయినటువంటి ఆ కడుపుల్లోకి వెళ్ళి అక్కడ ఎర్రజెండా నిలబెట్టి ఆయనకు నివాళులర్పించే స్థాయికి వాళ్ళని తీసుకొచ్చాడంటే ఆయన చూపిన బాట పేదల బాట, ఎర్ర బాట, పోరు బాట కాబట్టి సంక్షేమం కోసం మాట్లాడే వ్యక్తి కాబట్టి ఈరోజు బీజేపీ మోడీని నెత్తినెత్తుకున్నటువంటి మనుషుల్లో కూడా వాళ్ళ మనసులో కూడా అరే ఏచూరి గారు చనిపోయే సంవత్సరం ఏంటంటారా, మనం కూడా కూలేసి దండం పెట్టుకుందాం ఆ మహానుభావుడికి, మనం రహస్యంగానే పెట్టుకుందాం, ఎవరు చూడకుండా అనేటువంటి ఒక ఆలోచన కలుగుతుందంటే కారణం ఆయన పేద ప్రజల సంక్షేమం కోసం ఆహారనేట్లు పనిచేశారు. ఆయన పనిచేసిన సందర్భంలోనే ఉపాధి హామీ పథకం వచ్చింది. వాళ్ళ పేదల పని దొరుకుతుంది పని లేని సమయంలో అంటే ఉపాధి హామీ వచ్చిందనంటే ఏచూరి గారి పోరాటం కారణం. అలాగనే ఇదివరకు అరే ఒరే అని చెప్పని వాళ్ళు ఇచ్చిన కాడికి మనం కూలి తీసుకునే వాళ్ళం వ్యవసాయదారులు ఇంటికెళ్ళి, రైతాంగం ఇంటికెళ్ళి. కానీ ఉపాధి హామీ తీసుకొచ్చిన తర్వాత వ్యవసాయ కూలీలకి గుర్తింపు వచ్చింది, మన పనికి విలువ పెరిగింది. ఇవాళ పనికి తగ్గ వేతనం రైతుల దగ్గర నుంచి మనం తీసుకుంటున్నాం అంటే కారణం, వ్యవసాయదారుల దగ్గర నుంచి మనం తీసుకుంటున్నాం అంటే కారణం ఉపాధి హామీ చట్టం వచ్చిన తర్వాత మన కూలీల డిమాండ్ పెరిగింది, కూలీ యొక్క విలువ పెరిగింది, అందుకే మనం తీసుకుంటున్నాం. ఆ చట్టాన్ని తీసుకురావడం కోసం శ్రమించినటువంటి యోధుడు, మహోన్నత వ్యక్తి మన ఏచూరి గారు. అందుకని ఈ దేశంలో ఉన్నటువంటి సకల జనుల కోసం ఉపయోగపడుతుంది ఉపాధి హామీ చట్టం. అందుకని అలాంటి చట్టాన్ని రేగా చట్టం అనే పేరు తీసుకొచ్చారు. ఆ చట్టం తీసుకురావడం కోసం ఆనాడు మన్మోహన్ సింగ్ మొదటిసారి ప్రధానమంత్రి అయినప్పుడు కమ్యూనిస్టులు మద్దతు ఉంటేనే ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి వచ్చింది. ఆనాడు భారతదేశంలో మన 173 సీట్లు ఎంపీ సీట్లు ఉంటే మన మద్దతు ఎవరుంటే వాళ్ళే ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి వస్తే ఎన్డీఏ కూటమి మనం మద్దతు ఇవ్వకుండా కాంగ్రెస్ కూటమి మన మన్మోహన్ సింగ్ కన్నా మద్దతు ఇచ్చాం మనం. ఇచ్చాక ఆయన మొట్టమొదటిసారి ప్రధానమంత్రి అయ్యాడు. ఆ రోజు డిమాండ్ ఏంటి? మా పేద ప్రజల సంక్షేమం కోసం కావాలన్నటువంటి పల్లెల నుంచి పట్టణాల్లో పేదలు వలస వెళ్ళిపోతున్నారు పని లేక. కాబట్టి పల్లెల్లో పేదలు పల్లెల్లో ఉండాలంటే ఇల్లు పెట్టి పట్టణాలకు వెళ్ళిపోయి పట్ట చేత పట్టుకుని వీధులు ఎప్పటి కూర్చొని రోడ్ల మీద పడుకొని కొట్లు మీద పడుకొని ఉండకుండా ఇల్లు పని చేసుకోవాలంటే ఉపాధి హామీ చట్టం కావాలి, పనికి ఆహార పథకం కావాలి, వాళ్ళకి కనీస వేతనం కావాలని కొట్లాడి ఆనాడు అది ఇస్తారంటే అని చెప్పారు. అలాగనే ఇవాళ ప్రతి పేదవాడు గవర్నమెంట్ ఆఫీసుకు పోతే లంచం ఇవ్వాలంటే దరిద్ర పరిస్థితి ఉంది. పేదవాడికి అధికారులు ఉద్యోగులు సమాధానం చెప్పడంలా బయట పోరని చెప్పి నెట్టేస్తున్నారు. కాబట్టి ప్రతి పౌరుడు ప్రశ్నించే హక్కు కావాలి, ప్రతి విషయం పైన ప్రతి పౌరుడిగా అడిగే హక్కు కావాలనే దానికోసం మనం మాట్లాడి సమాచార చట్టం కావాలని అడిగాము. అలాగనే పోడు భూములు పోరాటం చేస్తున్నటువంటి పేదలకి దున్నేవాడి భూములు ఇవ్వాలని సుందరయ్య గారి నినాదం ప్రకారం పోడు భూములు సాగు చేసుకున్నటువంటి పోడు కొట్టుకున్నటువంటి ప్రతి పేదోడికి హక్కు పత్రం ఇచ్చి అతనికి లోన్లు కూడా ఇవ్వాలి, పెన్షన్లు కూడా ఇవ్వాలి, తనకు యూరియాలు ఇవ్వాలి, అతను పంట సాగు చేసుకోవడం కోసమని మనం అలాంటి పోరాటం చేస్తే పోడు భూములు సాగు చేసుకునేటువంటి వాళ్ళకి పోడు భూమి హక్కు పత్రాలు ఇచ్చి.